కేవలం మూడు ఓట్లున్న BJP పార్టీ అభ్యర్థి ఎందుకు గెలుస్తారులే, బీఆర్ఎస్ కాంగ్రెస్ అపోజిషన్ పార్టీలు తీసి పడేశాయి, ఏఎస్సీ కమ్యూనిటీ ఎందుకు గెలుస్తారులే అనుకున్నారు. కానీ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఆర్ఎస్ఎస్లోని సామాజిక సామరస్యతను చూసి ఇన్స్పైర్ అయిన మన రాజశేఖర్ శర్మ గారు ఒక దళిత స్త్రీని వివాహం చేసుకున్నారు. కావేరి గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రిలేటివ్. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎట్లాంటి వాళ్ళు మనందరికీ తెలుసు. కానీ కావేరి రాజశేఖర్ శర్మ దంపతులు ఎక్కడా కూడా ఎటువంటి యాంటీ హిందూ ఎలిమెంట్స్తో చేతులు కలపకుండా BJP పార్టీలో పోటీ చేశారు, ఇప్పుడు గెలిచారు. అరే ఊళ్ళో పంతొమ్మిది వందల ఓట్లుంటే మూడు ఓట్లున్న బాపనోడు ఎట్లా గెలుస్తారా అని ఎక్కిరించేటోళ్ళు. ఇప్పుడు మూడు ఓట్లున్న బాపనోడు గెలిచాడు, అది కూడా మెజారిటీతో గెలిచాడు. అందరి నోళ్ళు మూయించేలా ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలవడం అనేది మామూలు విషయం కాదు. రాజశేఖర్ శర్మ గారు మన చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ గారు చేసిన మునివాహన ఉత్సవం చూసి కూడా ఇన్స్పైర్ అయ్యి ఈరోజు కావేరి రాజశేఖర్ శర్మ దంపతులు ఇద్దరు ప్రజాసేవలో ఏకమై BJP పార్టీ తరపున పోటీ చేసి గెలవడం అనేది మామూలు విషయం కాదు. అయితే ఇక్కడ గెలిచింది బాపునాడో దళితో కాదు, జోగులాంబ అమ్మవారు గెలిపించింది, అది కూడా హిందుత్వాన్ని గెలిపించింది. మధ్యలో క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చి కంపు చేయకండి. దీని మీద ప్రత్యేకించి నేను స్పందించి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆర్ఎస్ఎస్ ఏం నేర్పుతుంది అనేది ఇక్కడ పాయింట్. సామాజిక సామరస్యత ద్వారా కులాలు లేని సమాజాన్ని నిర్మించాలనుకుంటుంది. అటువంటి ఆర్ఎస్ఎస్ నుంచి ఇన్స్పైర్ అయిన మన రాజశేఖర్ శర్మ గారు ఒక దళిత స్త్రీని వివాహం చేసుకున్నారు. BJP తరపున పోటీ చేసిన ఏకైక సర్పంచ్ వీళ్ళు గెలిచి చూపించారు, హిందుత్వాన్ని గెలిపించారు. కంగ్రాచులేషన్స్ కావేరి రాజశేఖర్ శర్మ గారు. అమ్మవారి భక్తుడైన రాజశేఖర్ శర్మ గారికి మీరు పడ్డ శ్రమకి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ జై జోగులాంబ.